హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఇండియన్ Masala Tea ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక కప్పు Tea తయారు చేస్తున్నాను. So for this we need to take 3/4 cup of milk and then half cup of water, because మనం బాయిల్ చేసినప్పుడు కొంచెం ఎవాపరేట్ అవుతుంది కాబట్టి కొంచెం పాలు ఎక్కువగా తీసుకుని నీళ్ళు కొంచెం తక్కువగా తీసుకుందాం. ఓకేనా? నేను ఫస్ట్ ఇవి ఆల్రెడీ బాయిల్డ్ మిల్క్ అండి, వీటిని గిన్నెలో వేస్తున్నాను. 3/4 కప్పు మిల్క్ తీసుకున్నాను. చూడండి, హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను water. To make Indian masala tea I have taken 3/4 cup of milk and half cup of water, into which I'm going to add tea powder. ఒక tea spoon tea powder add చేస్తున్నాను. మీకు కనుక ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి Tea అనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఇవాళ కాన్సన్ట్రేటెడ్ Tea తయారు చేస్తాను కాబట్టి ఇంకొంచెం Tea పౌడర్ యాడ్ చేశానండి. దీనికోసం నేను కొంచెం తులసి ఆకులు, వీటిని చెట్టు నుంచి ఇప్పుడే తీసుకొచ్చాను. అలాగే mint leaves. So mint leaves, తులసి ఆకులు ఎంత మంచివో మీ అందరికీ తెలుసు. అలాగే సిన్నమన్ అండ్ ఒక క్లోవ్, కార్డమమ్, ఇవన్నిటిని కూడా ఇప్పుడు నేను ఈ టీలో వేస్తున్నాను. I'm adding all ingredients. There is a basil leaves, mint leaves, cardamom, cinnamon and also clove. మనము జనరల్గా Tea తయారు చేసుకుంటాం కదా రోజు, చాలామందికి Tea తాగే అలవాటు ఉంటుంది కదా. సో ఏదో Tea పౌడర్ వేసి గబగబ చేసేసుకుని తాగేయటం కాకుండా కొంచెం టైం పెడితే మనము హెల్దీ Tea తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ Masala అన్నిట్లో కూడా రుచికి మాత్రమే కాదండి, వీటిలో చాలా పోషక విలువలు ఉంటాయి. ఆ లీవ్స్లో ఉంటాయి. అదేవిధంగా కార్డమమ్ అన్నది, సినమన్ అన్నవి ఈ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. సో వాళ్ళు కూడా ఇవి వేసి తయారు చేసుకోవచ్చు. అలాగనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి, డైజెషన్కి బాగుంటుంది. కాబట్టి మనం Tea తయారు చేసుకునేటప్పుడు కొంచెం టైం పెట్టి వీటన్నిటిని యాడ్ చేసుకుని కనుక ఈ తయారు చేసుకుంటే మనకు రుచికి బాగుంటుంది, అట్ the same time మనకు హెల్తీగా కూడా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ విధంగా తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేనైతే మ్యాక్సిమం ప్రతిసారి కూడా ఈ లీవ్స్ ఏవైతే అవైలబుల్గా ఉంటాయి, కొన్నిసార్లు బేసిల్ లీవ్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొన్నిసార్లు మింట్ లీవ్స్, బట్ ఏదైతే అవైలబుల్గా ఉందో వాటన్నిటిని కూడా వేసి నేను మ్యాక్సిమం ఈ Tea తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం తీసుకునే ప్రతిదీ కూడా పోషణ ఉండేటట్లు చూసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి దీన్ని మరగపెట్టుకుంటాను. సో Tea ని మనము ఒక 4 to 5 minutes వరకు మరగనిద్దాం. You can boil it for 4 to 5 minutes. ఇంకా సరిపోతుందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ టీ స్పూన్ షుగర్ కానీ హనీ కానీ వేసుకుని తాగొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా కూడా తాగొచ్చండి. మీకు ఇంకా బెస్ట్. ఒకవేళ షుగర్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, మీరు డైరెక్ట్గా ఇలా తీసుకున్న రుచికి ఏమాత్రం తేడా ఉండదు. మీరు కనుక ఇలా ట్రై చేసినట్లయితే మీకు ఎవ్రీడే కావాల్సిన న్యూట్రియంట్స్ అందుతాయి, అట్ the same time ఎంతో డెలిషియస్గా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ టైం మీకు నేను అల్లంతో Tea ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను. ఈ రకంగా మీరు రోజుకి ఈ Tea చేసుకునేటప్పుడు ఏదో ఒక ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నట్లయితే మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. I hope you enjoy this video. Thanks for watching. See you with another recipe. Bye.